తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
చూస్తా ఉంటే నేను మంత్రుల్ని కొంచెం సీరియస్ గా క్యాబినెట్ మీటింగ్ లో వార్నింగ్ చేసినట్టున్నారు సార్. ఈ వాళ్ళ ప్రవర్తన కానీ వ్యాఖ్యలు చేసే బయట ప్రెస్ మీట్లతో మాట్లాడేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు.
అంటే తెలుగుదేశం పార్టీలో ఒక అంతర్మథనం జరుగుతున్నట్టుగా అర్థమవుతుంది. ముఖ్యంగా ఆ పార్టీకి సంబంధించినటువంటి అనుకూలం మీడియా అని ముద్ర ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపించినటువంటి మీడియా సంస్థలే గత కొంతకాలంగా, ఆ మాటకు వస్తే 5-6 నెలలుగా కొన్ని సంచలనాత్మక వార్తలు ప్రచురిస్తున్నారు. అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వ్యక్తిగత ఆర్థిక వ్యవహారాలపైన, ప్రవర్తనలపైన అనేక ఆర్టికల్స్ రాస్తున్నారు. కొన్ని సర్వే సంస్థలు కూడా ప్రభుత్వం పట్ల కన్నా ఎమ్మెల్యేల పనితీరు పట్ల తీవ్ర వ్యతిరేకత ఉందని వాళ్ళకి వాళ్ళే చెప్తున్నారు. దానితోటి ఈ మధ్యకాలంలో కొంతమంది మా తిరుపతికి సంబంధించిన సుధాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఓపెన్ గానే తీవ్ర అలిగేషన్స్ చేస్తున్నారు సొంత పార్టీ పైన. వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఒరిజినల్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ బయట నుంచి వచ్చిన తెలుగుదేశం చేరిన వాళ్ళు, అవకాశాల కోసం వచ్చిన వాళ్ళు పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారు, ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, వాళ్ళ అజమాయిషీలో ఒక పార్టీ వెళ్ళిందన్న ఆరోపణలు సుధాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు చేస్తున్నారు. ఏదైనప్పటికీ వాళ్ళ రీజన్స్, వాళ్ళు చేస్తున్న ఆర్గ్యుమెంట్ల పట్ల ఎలా ఉన్నా తెలుగుదేశంలో ఒక అంతర్మథనం, అలజడి అనేది చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఈ అలజడిని తెలుగుదేశం పార్టీ ఇన్ టైంలో పరిష్కరించకపోతే దాని యొక్క పర్యవసానాలు ప్రభుత్వం మీద పడుతుంది, పార్టీ మీద పడుతుంది. అధికారంలో ఉన్నారు కాబట్టి అది ప్రజలకు కూడా నష్టం. ఇక్కడ ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో జరిగిన సమావేశాల్లో ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తున్న సందర్భాల్లో హెచ్చరికలు చేస్తూ ఉంటారు, కొన్ని బయటికి చెప్తుంటారు కూడా, నేను సహించినట్టు వాటిని. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే, ఒకటి తెలుగుదేశం పార్టీ గాడి తప్పేది ఎక్కడొస్తుంది, ప్రజల్లో పట్టున్నప్పుడు నేచురల్గా కింద స్థాయికి వచ్చే అలజడుల పట్ల కఠినంగా ఉంటారు. ప్రజల్లో క్రమేణా పట్టు కోల్పోయారనుకోండి, కింది స్థాయి వాళ్ళు పెత్తనం చేస్తుంటారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఫస్ట్ టైం ఎవరిని అడిగినా చెప్తారు, చంద్రబాబు నాయుడు గారి పూర్వపు ముఖ్యమంత్రిగా ఇక్కడ మనం చూడట్లేదు ఆ పరిపాలన తీరుతెన్నులని ఎవరైనా ఒప్పుకుంటారు. దీనికి కారణం ఏంటంటే, అంటే చంద్రబాబు గారి పరిపాలన పట్ల భిన్నాభిప్రాయాలు ఉన్న వాళ్ళు కూడా ఆయన అడ్మినిస్ట్రేషను ఏదైనా తీవ్రమైన తప్పులు జరిగినప్పుడు సరిదిద్దుకునే పద్ధతి వేరేగా ఉంటుంది అని, అది జరగట్లేదు అనే చర్చ నడుస్తుంది. ప్రాథమికంగా ఇప్పుడు చూస్తున్నాం, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల అరెస్టులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తున్నా, మీ దగ్గర ఆధారాలు ఉన్నా విచారించవచ్చు, చర్య తీసుకోవచ్చు, అభ్యంతరం లేదు. కానీ అరెస్ట్ చేస్తున్న పద్ధతులు, వ్యవహరిస్తున్న తీరుతెన్నులు చూసినప్పుడు అంత పద్ధతిగా ఏమి లేవు. దాని ఫలితం ఏమవుతుంది, క్రమేణా పార్టీ నష్టపోతా ఉంది. నేను ఇప్పుడు తిరుపతిలో ఉంటాను. ఇప్పుడు తిరుపతిలో ఒక డిప్యూటీ మేయర్ ఎన్నిక జరిగింది. ఆ డిప్యూటీ మేయర్ ఎన్నిక కోసం తెలుగుదేశం సర్వశక్తులు ఒడ్డింది.
రీజన్ ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ఒకే కార్పొరేటర్ ఉంటాడు, దాదాపు 46 మంది 45 మంది వైసీపీ కార్పొరేటర్ ఉంటారు. వాళ్ళు ఒక 10 మందినో 15 మందినో 20 మందినో అటువైపు తిప్పించుకొని వాళ్ళందరితో తెలుగుదేశం పార్టీకి ఉన్న ఒకే వ్యక్తిని డిప్యూటీ మేయర్గా చేశారు. ఏం సాధించారు దీంట్లో? ఒక పెద్ద చెడ్డ పేరు, చెడ్డ పేరు తెచ్చుకొని, అంటే ఎవరైనా ఒక సభ్యుడు ఉండేవాళ్ళు 46 మంది ఉన్న పార్టీ నుంచి తీసుకెళ్ళిస్తే ఎట్లా గెలిచారో ఎవరినో ఊహించుకుంటారు. ఆ రకంగా పొలిటికల్గా నష్టం. పోనీ ఆ డిప్యూటీ మేయర్తో ఏమైనా సాధించేదే ఉందంటే ఏమీ సాధించలేరు. మేయర్ ఉండగా డిప్యూటీ మేయర్ పాత్ర ఏముండదు. మూడోది, ఇక్కడ వైసీపీ నుంచి గత 3 ఏళ్లుగా అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న మీరే ఆరోపించిన వ్యక్తులు మళ్ళీ మీ పార్టీలోకి వస్తే వాళ్ళు కార్పొరేటర్లు, వాళ్ళ పెత్తనం మీ పైన చేస్తుంటారు. ఇప్పుడు అదే సుధాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చేసి మా మీద పెత్తనం చేస్తున్నారని మాట్లాడారు. ఆ రకంగా అన్ని రకాల తెలుగుదేశంకి నష్టమే కదా. ఏం సాధిస్తారు? రేపు ఇప్పుడు వచ్చిన వాళ్ళు మళ్ళీ తిరిగి పోరని గ్యారంటీ ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ స్వల్పకాలిక ప్రయోజనాల కోసం ఇప్పుడు మేయరు, డిప్యూటీ మేయర్లు, జెడ్పీ చైర్మన్ లాంటి ఎన్నికల కోసం చేసిన ఎత్తుగడలు, చేసిన సాహసాలు ఆ పార్టీని డిఫెన్స్లు నడుతున్నాయి. మన పులివెందుల జెడ్పీటీసీ ఎవరైనా నమ్ముతారా? పులివెందుల జెడ్పీటీసీ నిజంగా ప్రజలు ఓట్లు వేసున్నా కూడా పులివెందులో వైసీపీ ఓడిపోయిందంటే ఎవరు నమ్మరు. అలాంటిది 6,000 పైచిలుకు ఓట్లు మీకు, 600 ఓట్లు వైసీపీకి నమ్ముతారా ఎవరైనా? దీనివల్ల ఏమి సాధించారు? ఒక వ్యక్తికి అక్కడ జెడ్పీటీసీ వచ్చింది, అంతకు మించి ఏమన్నా దమ్మిడి ప్రయోజనం ఉందా? కాబట్టి ఇట్లాంటి ప్రయోగాలు ఎప్పుడు తెలుగుదేశం వైపు నుంచి చూడం, ఇట్లాంటివి జరుగుతాయి.
సార్ ఇక్కడ ఒక ఇంటరప్షన్ సార్, గతంలో టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే కదా సార్ బూతులు తిట్టారు, వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళే తిట్టుకున్నారు. మరి అప్పుడు వైసీపీకి కూడా ఇదే మట్టి అంటించారు కదా సార్, అప్పుడు వైసీపీ వాళ్ళే తిట్టించారంట.
ఖచ్చితంగా ఇప్పుడు తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళు వైసీపీలో, వైసీపీ వచ్చిన వాళ్ళు తెలుగుదేశంలో పాడు చేసేదే ఉండదు. మీరు ఎందుకు అవకాశం ఇస్తున్నారని, వైసీపీ వాళ్ళు అవకాశం ఇచ్చినా తెలుగుదేశం వాళ్ళు అవకాశం, మీరు అవకాశం ఇస్తే వాడుకుంటారు. నేను ముందు చెప్పాను, తిరుపతిలో డిప్యూటీ మేయర్ ఎన్నికలు వాళ్ళ నుంచి ఒక 20 మంది తీసుకున్నారు. అప్పటికి 3 ఏళ్ళుగా ఆ కార్పొరేటర్ల పైన లోకేష్ గారు స్వయంగా ఆరోపణలు చేశారు, ఈ కార్పొరేటర్లు ఎట్లా తయారయ్యారని. మరి వాళ్ళందరినీ మీరు చేర్చుకునేసి డిప్యూటీ మేయర్ మీకు కావాలని పెట్టుకున్నారు. చివరికి వాళ్ళు ఇప్పుడు అదే పనులు చేస్తారు, రేపు వాళ్ళు తల మీద కూర్చుంటారు. కాబట్టి స్వల్పకాలిక ప్రయోజనాలు, వ్యక్తిగత ప్రయోజనాలు ఎప్పుడైతే ముందుకు వచ్చేసినాయో పార్టీ ప్రయోజనాలు వీక్ అవుతుంటాయి. పార్టీ దానికి తోడు పార్టీ అదుపు తప్పడం, కొన్ని అనవసరమైనటువంటి వివాదాల్లోకి వెళ్ళడం, లేని అంశాలు ముందుకు తీసుకురావడం చేయడం వల్ల ఎమ్మెల్యేల యొక్క వ్యవహార శైలి మారిపోయింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా జగన్ గారు బాగున్నాడు, కానీ ఎమ్మెల్యేలు బాగలేదని ఆ రోజు పెద్ద చర్చ నడిచింది. అలాంటి విమర్శ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 4 ఏళ్ళు పట్టింది. కానీ ఇది మొదటి సంవత్సరం వచ్చేసింది, ఎమ్మెల్యేల వల్ల పార్టీ నష్టపోయేట్టుగా ఉందని. ఎందుకు వచ్చింది అంటే గతంలో ఉన్న పొరపాట్లు మీరు మరింత ఏకంగా ముందుకు తీసుకెళ్తున్నారని. కంట్రోల్ చేయాలి కదా, ప్రభుత్వం అనేది కంట్రోల్ చేయకపోతే కష్టం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఎవరైనా అదుపు తప్పితే ఇతను 6 నెలల సంవత్సరంలో కంట్రోల్ చేస్తుంటాడు, మళ్ళీ కొత్త సమస్యలు వస్తుంటాయి. కానీ ఈసారి ఎందుకో అదుపు చేయలేనంత అదుపు తప్పిన వ్యవహారాలు మనకు కనిపిస్తున్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే పార్టీ క్రైసిస్లో పడుతుంది. అందువల్ల ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులే బహిరంగంగా ఈ వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి. కొన్ని యాక్షన్స్ చాలా సీరియస్గా తీసుకోవాలి. మీకు గుర్తుంటే కోటమిరెడ్డి, నెల్లూరుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఒక మహిళా తహసీల్దార్ పట్లనో ఎవరి పట్ల దురుసుగా ప్రవర్తించాడు. ఇమ్మీడియట్గా ఆయన అరెస్ట్ చేసింది ఆనాడు వైసీపీ ప్రభుత్వం. అరెస్ట్ చేశారా, జైలుకు పంపించారా, చిన్న కేసు పెట్టారా, పెద్ద కేసు పెట్టారా కాదు, ఒక సిగ్నల్ జగన్ ఏమి ఇచ్చాడంటే ఒప్పుకోను అని. ఆ తర్వాత ఇట్లాంటి ఘటనలు మనకు కనపడలేదు. కానీ తెలుగుదేశం పార్టీలో ఈ సబ్ దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇట్లాంటి ఘటనలు పదే పదే నడుస్తున్నా కూడా దాన్ని సమర్థించుకోవడం లేదా దాన్ని కూడా జగన్కి ఆటగంటడం. ఇప్పుడు నెల్లూరులో పేరోల్కి సంబంధించిన ఇష్యూ వచ్చింది. ఇక్కడ సఫర్ చేసింది తెలుగుదేశం పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు, హోంమంత్రి మీకు సంబంధించిన వ్యక్తి. ఏదైనా ఫాల్ట్ జరుగుంటే మీరు మీరు సమీక్ష దీని గత ప్రభుత్వం ఏదో లోపదామా మాట్లాడడం. ఎక్కడ జరిగినా కూడా ఇట్లాంటి ఘటన జరిగినప్పుడు దాని ప్రత్యర్థికి నెట్టేదానికి ఉన్న ప్రయారిటీ మీరు ఆత్మపరిశీలన లేదు. అందువల్ల ఏమైందంటే మనం ఏం చేసినా కూడా మనం ఏమనరు పైనోళ్ళు అనుకునే చోట అదుపు తప్పుతారు. రెండోది మీకు గుర్తుంటే చంద్రబాబు గారు పదే పదే మీటింగ్ పెట్టినప్పుడు, మీరు జగన్ గారు మీటింగ్ పెట్టినప్పుడు కలెక్టర్ల మీటింగ్, ఎస్పీ మీటింగ్ కూడా ఏం చెప్పేవాళ్ళు? ఎలక్షన్ వరకే పార్టీలు, ఎలక్షన్ అయిన తర్వాత పార్టీలు లేవు, మొత్తం ప్రజలు పార్టీతో సంబంధం అందరూ సమానంగా అనేవాడు. ఆచరణలో కొంతమంది అధికార పార్టీకి అనుకూలంగా ఉంటారు. ఇలా అంటేనే ఇట్లా ఉంటే మీరు పొలిటికల్ అడ్మినిస్ట్రేషను, ఎమ్మెల్యేలకు ప్రయారిటీ ఇవ్వాల్సింది. బహిరంగ ముఖ్యమంత్రి మీటింగ్లో మాట్లాడితే వాళ్ళు ఇంకా అదుపు తప్పకుండా ఏమవుతారు? వద్దంటేనే అట్లుంటారు, ఇంకా కావాలంటే అట్లుంటారు. అంటే ఇట్లాంటి పరిపాలనా వ్యవహారాలు చంద్రబాబు గారి సహజ ధోరణికి భిన్నంగా వ్యవహరించడం వల్ల అది ఆ పార్టీకి నష్టం వస్తూ ఉంది. రెండో అంశం, గతంలో ఒక ఇందిరాగాంధీ గారు ఇట్లాంటప్పుడు ఒక స్ట్రాటజీ ఉండేది. అదేంటంటే కొంత తప్పులు చేయిస్తారు, చేసిన తర్వాత గట్టిగా ఏమంటారు జుట్టు పట్టుకుంటారు, మళ్ళీ కదలనీయకుండా చేస్తుంటారు. ఇది ఓల్డ్ స్ట్రాటజీ, ఇంకా సాధ్యం కాదు. ఇప్పుడు ఆ స్ట్రాటజీతో మొత్తం మునిగిపోతుంది. ఒక్కసారి ఇట్లాంటి మాల్ ప్రాక్టీస్కి అలవాటు పడిపోతే, అధికార వ్యవస్థ దానికి కొల్లుడైపోతే, అది మొత్తం ఎమ్మెల్యేలకు అంటుకుంటే మళ్ళీ పైనోళ్ళు కింద వాళ్ళు దయాదాక్షిణ్యం, కింద వాళ్ళు పైన వాళ్ళు బెదిరిస్తారు. ఒకరో ఇద్దరు తప్పు చేసినప్పుడు ఇమీడియట్గా కట్టడి చేస్తే కంట్రోల్లో ఉంటారు. వరుస పెట్టి 50 మంది 100 మంది ఎమ్మెల్యేలు దీనికి తయారైతే వాళ్ళ చేతిలో మీరు బలి అయిపోతారు. మరి మీరు వాళ్ళు కంట్రోల్ చేసే పరిస్థితి ఉండదు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి మాటకు సంబంధించినంత వరకు ఆ ఎమ్మెల్యేని బహిరంగంగా మాట్లాడు. ఇప్పుడు చంద్రబాబు గారు పాత స్టైల్ ఇంకా కొనసాగిస్తున్నాడు. అదేంటంటే పత్రికలు రాస్తాయి, చంద్రబాబు నాయుడు గారు ఆగ్రహం వ్యక్తం చేశాడు, చంద్రబాబు నాయుడు గారు ఆగ్రహం వ్యక్తం చేశాడని తెలిసింది, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడానికి సదరు ఎమ్మెల్యే ప్రయత్నించగా ఆయన నిరాకరించినట్టు తెలిసింది, ఇది తెలిసింది చేశాడు అని మీడియాలో కాదు డైరెక్ట్గా ఎందుకు మాట్లాడరు?
చంద్రబాబు నాయుడు గారు లేదా పార్టీ అధ్యక్షులు లేకపోతే సదరు ఎమ్మెల్యేనైనా తప్పు చేసినారని మీరు అనుకుంటున్నారు కదా, 6 మంది 7 మందో, ఆ 6 మంది 7 మందిలో ఒకరో ఇద్దరు వచ్చి మమ్మల్ని మందలించాడు చంద్రబాబు నాయుడు గారు, మా వైపు నుంచి తప్పులు సరిదిద్దుకుంటామంటే ప్రజలకు ఒక గుడ్ సిగ్నల్ వెళ్తుంది. అలా కాకుండా పత్రికల్లో అన్నాడు, తెలిసింది అని రాస్తే ఇది ఎట్ట ఒప్పుకుంటుంది ప్రజలు? పైపించి ఏ పత్రికలు రాస్తారు? అందరూ రాయరు, మీకు అనుకూలంగా ఉన్న పత్రికలు రాస్తారు కాబట్టి వాళ్ళు అట్నే రాస్తారు అనుకుంటారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ప్రయారిటీలో మార్పులు రావడం, ఎమ్మెల్యేల వ్యవహార శైలి కట్టడి చేయకపోవడం, తాత్కాలిక ప్రయోజనాల కోసం వైసీపీని ఏదో కట్టడి చేయడం కోసం చేసే దుందుడుకు చర్యలు వ్యక్తులకు లాభపడుతుంది, పార్టీ నష్టపోతుంది. కానీ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా దీన్ని రివ్యూ చేసుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 4 ఏళ్ళు వచ్చిన సమస్య మీకు మొదటి సంవత్సరం వచ్చింది, దీని పెను ప్రభావంగా దారితీస్తుంది. రెండోది, తెలుగుదేశం పార్టీ నడకను వాటిని యూట్యూబ్లో అనలిస్టులు, మీడియా ఛానల్ నిర్ణయించినంత కాలం ఆ పార్టీకి చాలా కష్టం. వాళ్ళే నిర్ణయించేస్తారు, డిబేట్లు వాళ్ళే పెట్టేస్తారు, పత్రికలు వాళ్ళే రాయేస్తారు, తప్పు వాళ్ళే రాయేస్తారు, ఒప్పు వాళ్ళు రాసేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే ప్రాధాన్యత. అందువల్ల తెలుగుదేశం పార్టీ నాయకులు మా సుధాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు పార్టీకి చెప్పేదానికన్నా మీడియాలో పోయి చెప్తే బాగుంటుందేమో అనుకునే వరకు వచ్చేసారు వాళ్ళు. కాబట్టి ఇది ఖచ్చితంగా మానుకోవాలి, ఖచ్చితంగా పార్టీ వ్యవహరించకపోతే ఉండాలి. ఇట్లాంటి నాటకీయంగా అంట అవునంట ఇట్లాంటి మెసేజ్ల వల్ల వాళ్ళు మారరు, ప్రజలు కూడా ఏమి మారరు. తెలుగుదేశం పార్టీలు మాత్రం ఒక అంతర్మదనం వాళ్ళ స్వయంకృత అపరాధం ద్వారానే వచ్చింది.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.